ప్లాస్టిక్ వాడకం ప్రమాదమని, ప్రతి గ్రామ పంచాయతీని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యాన్ని సాధించేందుకు ప్రజలందరూ సహకరించాలని కలువాయి హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ అన్నారు. హైస్కూల్ ప్రాంగణం నుండి బస్టాండు సెంటర్ వరకు వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దు, పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ జీవి రమేష్ బాబు, మండల విద్యాశాఖ అధికారి జి శేషగిరిబాబు, మండల ప్రజా పరిషత్తు సీనియర్ సహాయకులు మలిశెట్టి రమేష్ బాబు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అబ్బాస్ అలీ, పంచాయతీ కార్యదర్శి ఎన్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించాలి. దీనివల్ల ప్రాణ నష్టం ఉంది. ప్లాస్టిక్ కాగితంను అనేది అది భూమిలో అది కరిగిపోదు. కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల దాకా అది భూమిలో ఉండి రీసైక్లింగ్ కానందువల్ల ఆ దానివల్ల భూమి నుండి భూగర్భ జలాలు, నీరు, మిగతా ఏమైనా పరిసరాలు అన్ని పాడైపోతున్నందువల్ల మరి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతున్నందువల్ల మరి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించమని ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి దీని మీద గట్టి చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి వ్యాపారస్తులు మరి వాడకం వాడి చేసేవాళ్ళు అందరూ కూడా ఈ ప్లాస్టిక్ని నిర్మూలించి మీరు వేరే రకమైనటువంటి లగేజ్ బ్యాగులు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే వాడినటువంటి ప్లాస్టిక్ పదార్థ ఈ పదా పదార్థాలు అనేటివి ఈ ఈ వస్తువులతో అనేక రకమైనటువంటి జంతువులకు నష్టము, ప్రా మనుషులకు నష్టము, ప్రాణానికి నష్టం కలుగుతుంది. కాబట్టి ఇది రాబోయే తరం నుంచి, విద్యార్థి దశ నుంచి ఈ యొక్క వాడకాన్ని పూర్తిగా నిషేధిస్తే, నిర్మూలిస్తే మరి అందరూ సుఖంగా సౌఖ్యంగా ఉంటారని.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.